హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సంఘము ఎవరిని కలుసుకుంటుందండి? పెళ్లి కుమారుడు యేసు ప్రభువుని కలుసుకుంటుంది. హల్లెలూయా. ఈ మధ్య పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కదండి. పెళ్లి కుమారుని ఊరేగింపు తీసుకొస్తున్నారా లేదా? అవునా? విడిదిళ్ళు ఇస్తున్నారా లేదా? ఎంత ఆనందం అండి. పెళ్లి కుమార్తెని తయారు చేస్తున్నారు, బ్యూటిఫుల్గా తయారు చేస్తున్నారు లేదా పెళ్లి కుమార్తెని?
చేస్తున్నారు.
సంఘం కూడా అలాగే అలంకరించబడాలి. సంఘం దేంతో అలంకరించబడాలి? సత్క్రియలతో అలంకరించబడాలి, మంచి పనులతో అలంకరించబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు మనకు ఎటువంటి ఆత్మ ఇచ్చాడంట? యేసుక్రీస్తు ప్రభు వారు మనకంటండి, యేసుక్రీస్తు వారు పిరికితనమైన ఆత్మ ఇవ్వలేదంటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
శక్తి కలిగిన ఆత్మ ఇచ్చాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఒక మాట, ఒక పట్టణానికి ప్రాకారం లేకపోతే ఎంత ప్రమాదమో, హల్లెలూయా.
హల్లెలూయా.
మన మనసుకు కూడా నిగ్రహం లేకపోతే అంత ప్రమాదం. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
మన మనసుకి ఏమి ఉండాలంటే నిగ్రహం ఉండాలి. దేవుడే మనకు ఆ నిగ్రహాన్ని శక్తిని మనకు ప్రసాదిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
పూర్వం మనం పూర్వం అన్యుల్లో ఉన్నప్పుడు రకరకాలుగా ఎటకారాలు, జోకులు, నలుగురు కలిసేవంటి జోకులు, డబుల్ మీనింగ్ జోకులు వేసుకొని నవ్వుకునే వాళ్ళం. ఇప్పుడు క్రమం వచ్చింది. అలా చేస్తే మనం గద్దించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఎటకారాల్లో మగపోతే ఎటకారాలు అంటారు, ఆడపోతే ఎటకారాలు అంటారు. అలాంటి ఎటకారాలు ఏంటండి సంఘంలో ఉన్న వాళ్ళకి? సంఘము యేసుక్రీస్తు చేత పరిశుద్ధపరచబడింది. క్రమంలోకి వచ్చాం. అప్పుడు క్రమం లేదు. మనం అన్యులుగా ఉన్నప్పుడు క్రమం లేదు, మన ఇష్టానుసారంగా బతికేసాం. ఇప్పుడు పరిశుద్ధపరచబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఒక సంఘం అనేటువంటి ఒక బాడీలోకి వచ్చేసాం. నేను సంఘం కాదంటే ఎలా కుదురుతుంది? నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు నమ్మేవో, ఆయన మరణాన్ని పునరుద్ధానాన్ని ఎప్పుడైతే నమ్మేవో, ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నావో, అప్పుడు నువ్వు సంఘంలో ఒక ముఖ్యమైన వ్యక్తివి, ఒక సజీవమైన రాయ. నువ్వు సజీవమైన రాయి కాబట్టి ఈ సజీవమైన రాయితో యేసు ప్రభు యెరూషలేము కడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి నేను శరీరం అంతా కన్నే ఉంటే కుదురుతుందా? మన శరీరం అంతా కన్నే ఉంటే కుదురుతుందా? శరీరం అంటే చేతులే ఉంటే కుదురుతుందా? హల్లెలూయా. శరీరం అంతా ముక్కే ఉంటే కుదురుతుందా? అలాగే మనం అందరం, దేవుడు చూడండి, కాళ్ళు మనం నీచంగా చూస్తాం, కానీ కాళ్ళు లేకపోతే ఏం చేయలేము. కాబట్టి అందులో డబ్బున్నవాడు లేదు, పేదోడు లేదు, ఇందులో జ్ఞాని లేదు, అజ్ఞాని లేదు. హల్లెలూయా. అందరూ సమానమే. ఒకరికి ఒకరు మనం విలువ ఇచ్చుకోవాలా, ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవాలా, ఒకరికొకరు ప్రేమ చూపించుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి అటువంటి సంఘాల్లో కూడా, హల్లెలూయా, సంఘాల్లో కూడా కొంతమంది ఏమన్నారు, కొంతమంది స్వస్థపరిచే వరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రవచనాలు చెప్పే వరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
హల్లెలూయా. 3 గంటలు.
హల్లెలూయా.
హల్లెలూయా.